ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై ఐదు అమావాస్య రోజున ఉదయం లేవడంతోనే వృశ్చిక రాశి వారు ఈ ఒక్క పదార్థం తినండి చాలు, మీ ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు. మీ కష్టాలన్నీ కూడా తీరిపోయినట్లే. వృశ్చిక రాశి జాతకులు జూన్ ఇరవై ఐదవ తేదీ ఉదయం లేవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం తినండి. మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ చిన్న పదార్థాన్ని కనుక మీరు ఈ అమావాస్య రోజున తినడం మూలంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పదార్థం కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఊహించని ఫలితాలను కూడా సొంతం చేసుకుంటారు. అలాగే ఆర్థికంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని కూడా మీరు చూస్తారండి. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అలానే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా జూన్ ఇరవై ఐదవ తేదీ ఉదయం లేవడంతోనే మీరు తినవలసినటువంటి ఆ చిన్న పదార్థం ఏంటి, ఆ పదార్థం తినడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందగలుగుతారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుస్తున్నాం. అలానే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోలో ఏం చెప్తున్నామనేది కూడా మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అలానే వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక చాలామంది వ్యక్తులలో ప్రధానమైన లోపం ఏమిటి అంటే స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. ఎందుకంటే ఈ రాశి చరరాశి కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తులలో ఆలోచనలు స్థిరంగా ఉండవని కూడా చెప్పుకోవచ్చండి. నిర్ణయాలు కూడా స్థిరంగా ఉండవు. తీసుకోవలసినటువంటి నిర్ణయాలు కావచ్చు త్వరగా మారిపోతూ ఉంటాయి ఈ వృశ్చిక రాశి జాతకులకి. అలానే కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఈ ఆవేశం, కోపం కారణంగా వీరి యొక్క జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. ఇతరుల వీరికి సమస్యలను సృష్టించవలసిన అవసరం అయితే లేదు. రకరకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సఖ్యతగా ఉంటారు. మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారు. మీ మనస్తత్వాన్ని కూడా పూర్తిగా అర్థం చేసుకుంటారని కూడా చెప్పవచ్చు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తులు మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని అయితే దూరం పెట్టేస్తారండి. అటువంటి వ్యక్తిత్వాన్ని ఈ వృశ్చిక రాశి వ్యక్తులు కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారి యొక్క జీవితాన్ని గనక మనం గమనించినట్లయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికమని కూడా చెప్పుకోవాలి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే ఇంకొక సమస్య వీరి ముందుకు వస్తుంది. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతుంటారు.
అలానే ఆర్థికంగా కూడా మీరు చాలాసార్లు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇది వరకు మీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండవచ్చు. అప్పులు తీర్చడంలో కూడా మీరు విఫలమవుతున్నారు. ఈ చిన్న పని చేసి చూడండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారండి. కొంతమందికేమో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు, కానీ ఆర్థికంగా ఎంతో మంచి స్థితిలో ఉన్న అనారోగ్య సమస్యలు అనేవి వారిని వెంటాడిస్తూ ఉంటాయి. అలాగే మరికొంతమందికి కుటుంబంలో ప్రశాంతత ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. ఒకరిని ఒకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతూ ఉంటారు. ఈ విధంగా అబద్ధాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం, ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతోగానో బాధకి గురి చేస్తూ ఉంటుంది. అలానే పై స్థాయిలో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ వచ్చారు. అంటే మీరు రాజకీయ రంగంలో ఉన్నా లేదా ఉద్యోగం జీవితంలో ఉన్నా సరే, వ్యాపార జీవితంలో ఉన్నా సరే, మీపై మీపై ఉన్న స్థానంలో ఉన్న వ్యక్తులు కావచ్చండి, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కావచ్చు, మీ జీవితంలో చాలా రకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. ఈ విధంగా అయితే మీరు మానసిక ప్రశాంతత అయితే లేకుండా ఉన్నారని కూడా చెప్పవచ్చు. అలాగే వృశ్చిక రాశి వారి జీవితంలో అనేక కారణాల వల్ల కూడా మీరు మంచివారిని ఆదరించవలసిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే పరాయి స్త్రీ వల్ల కూడా ఈ రాశి పురుషులు మాత్రం అనేక రకాలుగా ఇబ్బందులను ఎదుర్కోవలసి కూడా వచ్చింది. అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసి ఉన్నట్లయితే గనక ఈ చిన్న పని చేసి చూడండి, ఖచ్చితంగా మీరు పురోగతిని చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ మానసికంగా బాధపడుతున్నా సరే, ఒకవేళ మీ సొంత ఇంటి కలను నెరవేర్చలేకపోతున్నా, అలాగే మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్నా మీ కోరిక తీరడం లేదు. వీటన్నిటికీ కూడా కారణం మీకు సరిపడా డబ్బు రాకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైనది అని కూడా చెప్పవచ్చండి. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిదే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసం ప్రతి మనిషి ఎంతో కష్టపడుతూనే ఉంటాడండి, శ్రమిస్తూనే ఉంటాడు. మీ జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారా?
ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతుంది. జూన్ ఇరవై ఐదవ తేదీ జ్యేష్ఠ అమావాస్య రోజున అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజని కూడా చెప్పవచ్చండి. ఎందుకంటే మీరు మీ జీవితంలో ఈ చిన్న పని చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తన కృప కటాక్షాలు మీ పైన కురిపించడానికి కూడా ఈరోజు మీకు ప్రత్యేకమైన రోజును కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు గనక ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాలు మీకు నిండుగా తప్పకుండా కలుగుతాయి. ఆ తర్వాత అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితాన్ని గడపగలుగుతారు. అయితే దీనికోసం మీరు చేయవలసినది ఏమిటి అంటే గనక జూన్ ఇరవై ఐదవ తారీఖు జ్యేష్ఠ అమావాస్య రోజున కాస్త ముందుగానే నిద్ర లేవండి. ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవండి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. ఎప్పుడైనా సరే అమావాస్య రోజున మనం సూర్యోదయానికంటే ముందే లేవాలి. ఖచ్చితంగా ఇల్లు వాకిలి మాత్రం క్లీన్ చేసుకోవాలండి. దేవుడి పటాలను కూడా శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి అలాగే సూర్య భగవానుడికి కూడా నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత సూర్యునికి నీటిని అర్ఘ్యం సమర్పించండి. ఇలా సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయండి. ఆ తర్వాత మీరు మీ పూజ మందిరాన్ని శుభ్రపరచుకోండి. ఆ పూజ మందిరంలో ఆవు నెయ్యితో పాటు దీపాన్ని కూడా వెలిగించండి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో అయినా సరే దీపాన్ని వెలిగించండి. అలాగే ఎర్రటి పుష్పాలు కూడా లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత మీరు వంటగదిలోకి వెళ్ళి ఒక చిన్న పాటి బెల్లం ముక్కను తీసుకుని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పెట్టండి. ఈ రోజున, ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా ఉప్పును కానీ బెల్లాన్ని కానీ పసుపును కానీ ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఈ వస్తువులతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఆ తర్వాత లక్ష్మీదేవికి సంబంధించినటువంటి సూత్రాన్ని కూడా పఠించండి. ఇక చివరిగా అమ్మవారికి ముద్ద కర్పూరంతో హారతను ఇచ్చి సాంబ్రాణి ధూపం వేయండి. ఆ తర్వాత మీ మనసులో ఉన్న బాధలను అమ్మవారికి చెప్పుకోండి, నమస్కారం చేసుకోండి. ఈ విధంగా కనుక పూజ పూర్తయిన తర్వాత మీరు మీ పూజలో ఉంచినటువంటి బెల్లం ముక్కను తీసుకుని మీ నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక జూన్ ఇరవై ఐదో తేదీన బుధవారం రోజు మీరు ఈ బెల్ల పరిహారం చేశారంటే బెల్లం అంటేనే లక్ష్మీదేవికి మహాప్రీతికరమండి. అలానే చాలా శ్రేష్టమైనది.
ప్రతి ఒక్కరు కూడా కొన్ని సందర్భాలలో బెల్లాన్ని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటారండి. బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం, అలాగే తీపి పదార్థం కూడా. అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలను మీకు దూరం చేసి తీపి అనుభవాలను మాత్రమే ఇస్తుంది అని మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక నుంచి మీకు మంచి రోజులు కూడా మొదలవుతాయండి. కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు బెల్లం నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా పుష్కలంగా కలుగుతుంది. ఎందుకంటే జూన్ ఇరవై ఐదవ తారీఖు అమావాస్య రోజున లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించబోతుంది. మీకు సుఖ సంతోషాలను ప్రసాదించాలని, ఇది వరకు మీకు పడుతున్న మీరు పడుతున్న కష్టాల నుండి మిమ్మల్ని విముక్తి చేయాలని ఆ అమ్మవారు కోరుకుంటుంది. అటువంటి సందర్భంలో మీరు గనక ఖచ్చితంగా ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసి లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి అలాగే లక్ష్మీదేవి పటం ముందు బెల్లాన్ని సమర్పించి దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఆ తర్వాత మీరు ఖచ్చితంగా శుభవార్తలు పొందుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి ఒక్కొక్కటిగా మీ నుంచి తొలగిపోతాయి. అలాగే మీ జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థిక పురోగతికి మీకు సంబంధించిన అవకాశాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగితులకు ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయండి. ఉద్యోగస్తులకు ఆర్థిక పెరుగుదల కూడా పొందుతుంది. ఇక మీకు మంచి రోజులు మొదలవుతాయండి. మీరు కల్లో కూడా ఊహించని విధంగా మీ జీవితం అనేది ఉంటుంది. అలాగే ఉద్యోగ జీవితంలో ప్రమోషన్స్ కూడా వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక తీరుతుంది. ఈ విధంగా కనుక మీ జీవితంలో మీరు ఏ కోరికలు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. అప్పులు ఊబిలో ఉన్నవారికి కూడా అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. ఖచ్చితంగా మీరు మీ జీవితంలో సకల సుఖాలను కూడా పొందగలుగుతారు. ఒకరి దగ్గర చేయి చాచే స్థితి నుండి కూడా ఒకరికి సహాయం చేసే స్థితిలోకి మీరు వస్తారండి. అలాగే వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ జూన్ మాసంలో మీకు అనుకోని కొన్ని సంఘటనలు జరిగే అవకాశం అనేది కనిపిస్తుందండి. మరి వాటి నుండి మీరు ముందుగానే జాగ్రత్త పడడం ద్వారా మీ సమస్యల నుండి మీరు ఎలా బయటపడగలుగుతారు? అలాగే వృశ్చిక రాశి వారికి ఇటువంటి ఎన్నో విషయాలు ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల గలవారిగా ఉంటారండి. ఎవరికి తల వంచరు, అందరిపైన ఆధిపత్యాన్ని చెలాయిస్తూ ఉంటారు. ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ రంగమైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్లే వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అనేవి అలవడిగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఏ విషయమైనా సరేనండి ముందడుగు వేసి మరి ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేసుకుంటారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పవచ్చు. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువగా ఆత్మ అభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శన అందరికంటే చాలా గొప్పగా జీవించాలి అనే కోరికలు ఎక్కువగా ఉంటాయండి. ఎప్పుడు ఓటమిని యాక్సెప్ట్ చేయరు. అలాగే ఏ విషయమైనా సరే డిసప్పాయింట్ అవ్వకుండా ఈ రాశివారు ఉంటారని కూడా చెప్పాలి. ఎప్పుడు కూడా విజయ పదంలో నడవడానికి కూడా ఎల్లప్పుడూ కూడా నడుస్తూ ఉంటారు. ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ కూడా ఇస్తారండి. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింతగా అభివృద్ధి సాధించాలన్న తపన నిరంతరం కూడా కష్టపడుతూనే శ్రమిస్తూనే ఉంటారు. వ్యక్తిగతంగా ప్రతిష్టతకు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాలలో కూడా మంచి పేరును కూడా సంపాదించుకుంటారని కూడా చెప్పవచ్చు. వీరు మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారని ముద్ర పడుతుంది కూడా. ఎవరైనా వ్యక్తులు ఈ రాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అని కూడా చెప్పుకోవచ్చండి. అలానే తను నమ్మిన విషయాన్ని ఇతరులు నమ్మకపోయినా సరే వీరు మాత్రం కేర్ చేయరు. అలాగే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసిన నూటికి తొంభై శాతం నిజమవుతుందండి. వైఫల్యం చెందిన పది శాతం నష్టానికి కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, అలానే రక్త సంబంధితులు, స్త్రీల వల్ల కూడా ఎక్కువగా మోసపోవడానికి అవకాశం అనేది వీరికి ఉంటుంది. ఈ రాశి వారు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు కావడంతోనే సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే పెట్టుబడి వ్యాపార విషయంలో అయితే ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కూడా కురిపిస్తాయని కూడా చెప్పవచ్చండి. అలాగే ఎంతటి పనైనా సరే సాధించగలం విశ్వాసం వీరి సొంతమని చెప్పాలి. అలాగే ఉద్యోగం పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులు చిక్కులు ఎదురవుతూ ఉంటాయి. స్వంత ఊరిలో వదిలివేసిన బాధ్యతలు వీరి తల మీద కూడా పడతాయని కూడా చెప్పుకోవచ్చండి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత మాత్రమే సొంత వాళ్ళ వల్ల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతూ ఉంటారు కొన్ని సమయాలలో అయితే. అయితే ఈ రాశి వారికి వృత్తి, వ్యాపారాలు, రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులు దూరం చేసుకుంటారు. తమ ఆత్మ అభిమానాన్ని బట్టి ఏ విషయంలో అయినా సరే స్వయం నిర్ణయ అధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. మీరు ఏ పని అప్పగించినా సరే చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారని కూడా చెప్పవచ్చు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో అయితే ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. అలానే ఈ వృశ్చిక రాశి వారికి ఆవేశం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది వారికి నష్ట ఆదాయకంగా మారుతుంది. దీనివల్ల వీరు అనేక చిక్కులలో కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే వీరు ఇతర బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరుకాలం కూడా బాధపడుతుంటారండి. కాబట్టి వీరి అభిమానం దూరాభిమానం కాకుండా చేసుకోవలసిన బాధ్యత మీపైనే ఉంటుంది. లేకపోతే ఈ రాశి వారి యొక్క జీవితంలో మనం ముందే చెప్పుకున్నాం కదండి, ఈ జూన్ మాసంలో కొన్ని సంఘటనలు సంభవించబోతున్నాయని. అవేంటో వెంటనే తెలుసుకుని జాగ్రత్తలు పడండి. లేదంటే మీరే చాలా నష్టపోయే అవకాశం అనేది ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమేనండి. ఇక నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవబోతున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం అనేది అన్ని రాశుల వారిపైన ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. అయితే ప్రస్తుతం గ్రహాల సంచారం ఈ రాశి వారిపైన ప్రతికూల ప్రభావం అనేది చూపించబోతున్నాయి. అయితే ఈ గ్రహ సంచారం కారణంగానే ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే ఈ రాశి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులు అయినా సరే ఎదుర్కొనే ఛాన్స్ అనేది కనిపిస్తుంది. అయితే ఈ రాశి జాతకులకి రాబోయే రోజుల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబంలో ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు కూడా చోటు చేసుకుంటాయి. ఏ పని చేసినా సమర్థవంతంగా దృష్టి పెట్టి చేయలేరు. అలాగే పనితీరు కూడా మందగిస్తుంది. అలానే వ్యాపారంలో సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీకు కాస్త కష్టంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. అలానే ఉద్యోగాలు ఆశించిన వారు మంచి ఉద్యోగ అవకాశాలు పొందలేరు. విదేశాలకి వెళ్ళాలనుకునే వారు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి కూడా ఉంటుందండి. కొత్త వ్యాపారాలు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలు పొందాలంటే కూడా విపరీతంగా కష్టపడవలసి వస్తుంది. తీవ్రమైన పోటీని ఈ సమయంలో మీరు ఎదుర్కొంటారు. ఇలా ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి కుటుంబ వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారుతుందని కూడా చెప్పవచ్చు. అలానే మీరు వ్యాపారం చేసే సంస్థలో సమస్యలు ఫేస్ చేయవలసి ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలు చేసే వారికి ఈ సమయం అనేది అసలు బాగురాదు, అంటే కలిసి రాదు. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా కలిసి రాదు అని కూడా చెప్పాలి. వ్యాపార భాగస్వామితో మీకు వివాదాలు చోటు చేసుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇబ్బంది సరైన సమయం అయితే కాదండి. ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. ఏ పని చేసినా సరే ఆటంకాలు, పని జాప్యం జరుగుతుంది. ఇకపోతే ఈ సమయంలో మీరు కెరీర్ అంతగా మంచిగా ఉండదు అని కూడా చెప్పవచ్చండి. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు మీరు పనిచేసే చోట అంటే ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ మీకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ నిరాశకంగా ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయండి జ్యోతిష పండితులు అయితే చెప్తూ ఉన్నారు. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు మీరు జూన్ ఇరవై ఐదవ తారీఖు అమావాస్య రోజున ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసి చూడండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు మీకు నిండుగా ఉంటాయండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వృశ్చిక రాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.